Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ఈ రోజు వచ్చేసి ప్రైజెస్ చాలా అంటే చాలా బెటర్గా వెళ్తున్నాయని చెప్పొచ్చు అండ్ వెళ్ళాయని కూడా చెప్పొచ్చు. అండ్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు ఇంకా మంచి ప్రైజెస్, టాప్ రేటు పెరిగింది అండ్ యావరేజ్ ప్రైజెస్ కూడా పెరిగిందనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ విషయానికి వస్తే కనుక సూపర్ టాప్ ఐదు వందల డెబ్బై రూపాయలండి. నాలుగు వందల ఎనభై రూపాయల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయల వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది వెళ్ళిందనమాట. అండ్ అన్ని మండీల్లోనూ ఒకే సూపర్ టాప్ అంటే ఐదు వందల డెబ్బై వెళ్ళలే వెళ్ళలేదు, ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, సో ఇవన్నీ కూడా క్వాలిటీ మంచిగా ఉంటే కనుక యావరేజ్ ప్రైజెస్ ఫార్మర్స్ అన్న వాళ్ళు అందిన అన్న వాళ్ళకు అందినటువంటి యావరేజ్ ప్రైజెస్ క్వాలిటీ ఉందండి ఈ ప్రైజెస్. అండ్ కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటే కనుక రెండు వందలు, నూరు, నూట యాభై, రెండు వందలు, సో ఈ ప్రైజెస్ నడిచాయి అనమాట. సో ఇదండి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్. బెటర్ రేట్స్ అని చెప్పొచ్చు ఈరోజు. Thank you.